కారు దిగనున్న ఆరుగురు ఎమ్మెల్యేలు congress లో చేరేందుకు ముహూర్తం ఫిక్స్. నేడు లాంఛనంగా ప్రకాష్ గౌడ్ జాయినింగ్. అనుచరులతో కలిసి ముఖ్యమంత్రి ఇంట్లో సీఎం రేవంత్ సమక్షంలో రేపు మరో ఐదుగురు. ఇటీవలే మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ, క్యూలో మరో నలుగురు. ఇక congress లో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. మరో ఆరుగురు చేరడానికి సిద్ధమవుతున్నారు. వీరంతా కూడా శ్రీధర్ బాబుతో భేటీ అయినటువంటి బీఆర్ఎస్ నేతలకు సంబంధించినటువంటి ఫైల్ ఫోటోను కూడా మనము చూడొచ్చు. వారు కారు దిగి congress పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారట. కారుకు పంక్చర్ చేసి congress తో హ్యాండ్ కలిపేందుకు మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెడీ అయ్యారు. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన అనుచరులతో కలిసి నేడు సీఎం సమక్షంలో హస్తం కండువా కప్పుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మరో ఐదుగురు ఎమ్మెల్యేలు సైతం రేపు congress తీర్థం పుచ్చుకునేందుకు రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. వీరంతా ఇటీవలే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. అప్పటి నుంచే వారు పార్టీ మారేందుకు సుముఖంగా ఉన్నట్లు చర్చలు జరుగుతున్నాయి. వీరితో పాటు మరో నలుగురు ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారేందుకు congress లీడర్లతో టచ్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇది మొత్తానికైతే మరో ఆరుగురు, ఈ 6 అనేది కేసీఆర్ కు ఎంతో అచ్చొచ్చినటువంటి నెంబరు 6. 6 సంఖ్యతోటే ఆయన ప్రారంభం కానీ అనేకమైనటువంటి నిర్ణయాలు కానీ కీలకమైనటువంటి నిర్ణయాలు కానీ తీసుకున్నటువంటి ఆ పరిస్థితుల నేపథ్యం ఆ 6తోటే ఇప్పుడు ఆ సెంటిమెంట్ను పూర్తిగా రివర్స్ చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఆరుగురు ఎమ్మెల్సీని ఒకసారి చేసుకోవడం, ఆరుగురు ఎమ్మెల్యేలని మళ్ళీ ఇప్పుడు చేర్చుకోవడానికి సిద్ధమవటం, వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో కారు పార్టీకి పూర్తిగా తీవ్రమైనటువంటి సంక్షోభ స్థితిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా congress వైపు చూస్తున్నటువంటి నేపథ్యం ఇప్పుడు బీఆర్ఎస్ తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. వాస్తవ పరిస్థితులు ఈ ఎమ్మెల్యేలందరూ చేరినా బీఆర్ఎస్ఏ ప్రతిపక్ష పార్టీగా ఉండే అవకాశాలు అయితే మొండిగా ఉన్నాయి. వారి వల్ల చేరికలు గతంలో కూడా చూసాం. congress పార్టీకి చెందినటువంటి అనేక మంది బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. బీఆర్ఎస్ పార్టీని కొంప ముంచడానికి ప్రధానమైనటువంటి కారణం అదే. ఈ congress పరిస్థితి కూడా అదే అవుతుంది అనే రాజకీయ విశ్లేషణ కూడా జరుగుతుంది. ప్రజలు అంతిమంగా తీర్పు ఇవ్వాల్సింది ప్రజలు కాబట్టి ఆ ప్రజాక్షేత్రంలో వీళ్ళందరికీ గతంలో వారికి ఏ విధంగా అయిందో వీరి పరిస్థితి కూడా ఆ విధంగా అవుతుందనే చర్చ కూడా అప్పుడే స్పీడ్గా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.